శ్రీమన్మహాభారతము ఐదు వందల ఏడవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, భీష్మ పితామహుడు ధర్మరాజు చేస్తూ ఉండేటటువంటి రాజసూయయాగ సభలో శ్రీకృష్ణుని ఎదురుగా ధర్మరాజుకు ఇతర రాజులందరూ వింటూ ఉండగా శ్రీకృష్ణుడు సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడే, శ్రీ మహావిష్ణువే అని శ్రీమన్నారాయణ పరతత్వ స్థాపన చేస్తూ ఆ శ్రీమన్నారాయణుని యొక్క అవతారములలో ఒక అవతారమైనటువంటి పరశురామ అవతార వైభవాన్నంతటిని కూడా ధర్మరాజుకు తెలియచేసి ఆ తర్వాత ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ ధర్మజ, ఇప్పటి వరకు నీకు పరశురామ అవతారాన్ని గురించి చెప్పాను. ఇప్పుడు ఇంకొక అవతారాన్ని చెబుతున్నాను విను. అది శృణు రాజంస్తథా విష్ణోః ప్రాదుర్భావం మహాత్మనః చతుర్వింశే యుగే చాపి విశ్వామిత్ర పురస్సరః. ఓ ధర్మజ, శ్రీ మహావిష్ణువే శ్రీరామునిగా అవతరించాడు. విశ్వామిత్రుడిని ఎదుట పెట్టుకొని శ్రీ మహావిష్ణువు ఇరవై నాలుగవ యుగములో శ్రీరామునిగా అవతరించాడు. ఆ రామావతార వైభవాన్ని గురించి నేను నీకు చెబుతున్నాను విను. అవ్యయుడైనటువంటి శ్రీ మహావిష్ణువు తిథౌ నావమికే జజ్ఞే తథా దశరథాదపి కృత్వాత్మానం మహాబాహుః చతుర్థా విష్ణురవ్యయః. శ్రీ మహావిష్ణువు తనని తాను నాలుగు భాగములుగా విభజించుకొని దశరథునికి నవమి రోజున జన్మించాడు. సనాతనుడైనటువంటి శ్రీ మహావిష్ణువు శ్రీమన్నారాయణుడు లోకాన్ని అనుగ్రహించటం కోసం, ధర్మము కోసం సూర్యతేజస్సుతో శ్రీరామునిగా జన్మించి లోకప్రసిద్ధుడయ్యాడు.
ఓ ధర్మజ, ఆ శ్రీరామచంద్రుడు విశ్వామిత్రుని యొక్క యజ్ఞానికి విఘ్నమును కలిగిస్తున్నటువంటి సుబాహు అనేటటువంటి రాక్షసుణ్ణి సంహరించాడు. మరొక్క రాక్షసుడు మారీచుడు. ఆ రాక్షసుణ్ణి బాగా గట్టిగా దెబ్బ కొట్టాడు. ధీశాలి అయినటువంటి విశ్వామిత్రుడు దేవశత్రు సంహారము కోసం ఆ శ్రీరామునికి దేవతల చేత కూడా నివారింపశక్యము కానటువంటి అద్భుతమైనటువంటి శస్త్రాలను ఇచ్చాడు. ఆ సమయంలో జనక మహారాజు ధనుర్యాగం చేస్తూ ఉన్నాడు. ఆ ధనుర్యాగములో శ్రీరామచంద్రుడు లీలగా శివధనస్సును ఎక్కుపెడితే అది విరిగిపోయింది. ఆ తర్వాత తతో వివాహం సీతాయాః కృత్వా స రఘువల్లభః నగరీం పునరాసాద్య ముముదే తత్ర సీతయా. తర్వాత శ్రీరామచంద్రుడు సీతను వివాహము చేసుకొని అయోధ్య నగరానికి వచ్చి సీతతో ఆనందంగా ఉన్నాడు. ఇక కొంతకాలం తర్వాత కైకేయి కోరికను తీర్చటం కోసం తండ్రి పంపిస్తే రామచంద్రుడు అరణ్యానికి వెళ్ళాడు. సర్వధర్మాలు తెలిసినటువంటి శ్రీరామచంద్రుడు తన తమ్ముడు లక్ష్మణునితో పాటు సర్వప్రాణుల హితాన్ని కోరుతూ పదునాలుగు సంవత్సరాల పాటు వనములో నివసించాడు. ఓ ధర్మజ, సాక్షాత్తుగా లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువు ఎప్పుడైతే రామునిగా అవతరించాడో లక్ష్మీదేవి సీతగా అవతరించింది అంటూ భీష్మ పితామహుడు ధర్మరాజుకు శ్రీరామావతార వైభవాన్ని తెలియచేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.